హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఎంతో బలమైనది, ఎంతో రుచికరమైనది పాయసం అన్నమాట. మినప్పప్పు అన్నమాట. మినప్పప్పుతోటి పొట్టుపప్పు, మినప గుండ్లున్న తీసుకోవచ్చు, పొట్టుతోనే తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశాను. అయితే ఈ అన్నమాట మంచిగా వేయించుకోవాలి. ముందుగా నల్ల మినుములు మంచిగా ఉంటాయి కదా పొట్టుతోటి, ఇవి మంచిగా దూరగా వేయించుకోవాలి. ముందుగా దూరగా వేయించుకొని పాయసం చేసుకోవాలి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా చేసుకోండి, ఎందుకంటే ఇది పిల్లలకి పెద్దలకి చాలా బలమైంది. ఎముకలు చాలా బలహీనంగా ఉన్న వాళ్ళకి ఎముకలు గట్టి కూడా పడతాయి అన్నమాట. చాలా మంచిది. మీరు ఒక్కసారి తప్పకుండా తయారు చేసుకోండి. నేనైతే పిల్లల కోసం పెద్దల కోసం తయారు చేస్తున్నాను ఈరోజు, ఓకేనా? మినపగుండ్లు దోరగా వేగేసరికి ఈలోగనమాట ఒక కొబ్బరికాయని పగలగొట్టేసి సగం చిప్ప తీసుకున్నాను. తీసుకొని మంచిగా శుభ్రం చేశాను. వీటిని తురుముకోవచ్చు, లేకపోతే మిక్సీ అన్న పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. పప్పు మినప్పప్పు అనమాట చక్కగా వేగిందనమాట దోరగా. మంచిగా దీన్ని చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి మనం. ఒక్కలు చెక్కలు కాదు, మెత్తగా కాదు, అటు నూక నూకగా మిక్సీ పట్టేసుకోవాలి. ముందు చల్లార్చుకోవాలి. ఆ మినప్పప్పు తీసి పక్కన చల్లారుస్తూ అదే గిన్నెలో ఒక పిరికెడు మందం అనమాట బియ్యం కూడా వేయించుకోవాలి. అది దాదాపు ఒక పావు కేజీ మందం కదా, పిరికెడు అంటే కొంచెం చాలు. పిరికెడు మీద ఒక చెంచా మందం అట్లా. అవి ఇవి కూడా దోరగా వేయించుకొని రెండు కలిపి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వెడల్పాటి సరవ తీసుకొని ఒక బెల్లం గడ్డ అనమాట మంచిగా ముక్కలు ముక్కలు చేసేసి వేసేసాను. అందులో ఇప్పుడు ఎసర పోసుకోవాలి, వాటర్ అనమాట. వాటర్ ఏంటంటే ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు కాబట్టి ఒక 3 గ్లాసులు వాటర్ పోసేసుకుందాము. అది కొంచెం ఉడకాలి కాబట్టి మంచిగా ఇంకోటి పోయినా మరిన్ని పోయి ఒక 3 గ్లాసులు వాటర్ అయితే 3, 3.5 కొన్ని పోయి 3, 3.5 పోసేసి పాకం రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగేసి మరుగుతే చాలన్నమాట. వెంటనే మనం అది పోసేసుకోవచ్చు. 3 గ్లాసులు అనమాట. అది ఉడకాల, వెంటనే చిక్కబడిపోయింది కాబట్టి 4 పోసుకున్నా పర్వాలేదు. కరెక్ట్ 4 అయితే పోసేసాను.
బెల్లం అనమాట మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక గడ్డ మందమే వేసేసాను. మంచిగా ఇది మంచిగా మరగాలన్నమాట. వెంటనే 5 నిమిషాలు మరిగిపోయిద్ది. చూద్దాము మరుగుతుందో లేదో. ఓకే, మరుగుతుంది కదా, చాలు. ఇలా మరిగేటప్పుడు అనమాట ఈ మినపపప్పు పిండి అలాగే బియ్యం వేసాను కదా, మిక్సీ పట్టేసాను కదా, ఇది మంచి నిమ్మలంగా పోసుకొని కలుపుకోవాలి. ఉండగట్టకుండా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరుగుతుంది కదా మంచిగా. ఇంకొక 5 నిమిషాలు అయితే చక్కగా మరగబెట్టేయాలి మంచిగా. చూసారు కదా, కలుపుకుంటూ ఉండాలి మంచిగా. ఎందుకంటే అందులో రైస్ వేసాము, కొంచెం ఉడకాలి కాబట్టి ఇంకొక 5 నిమిషాలు అయితే మంచిగా మరగబెట్టాలి పాయసాన్ని. మూత తీసేసి చూసేద్దాము. చిక్కబడిపోయింది అనమాట చక్కగా. చూసారు కదా, ఇప్పుడు గుంట గంటె తీసుకొని కలుపుతాము. చూసారు కదా, మంచిగా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నమాట కొబ్బరి నేనైతే మిక్సీ పట్టి రెడీ ఉంచేసాను. తురుముకోవచ్చు ఇష్టంతో పని. నేనైతే తొందరగా అవ్వాలని మిక్సీ పట్టేసి ఉంచేసాను. మొత్తం ఇప్పుడు దీంట్లో చల్లుకోవాలి మంచిగా. చాలా బాగుంటుంది అసలు. ఎంత పుష్టికరమైన బలం అంటే నిజంగా చాలా బలం ఇది. పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి అన్నమాట చాలా చాలా బలమైంది. తప్పకుండా ఒకసారి అయితే తయారు చేసుకోండి మీరు కూడా. ఒకసారి అంతా కలుపుకుందాము. పాలు పోయలేదు, పాలు అవసరం లేదు ఇందులోకి. కొంచెం కలిపేసాను కదా. ఇప్పుడు అనమాట కొంచెం యాలకుల పొడి అనమాట వేసుకోండి. నేను దంచేసాను, ఆ పైన పొట్టు తీసేసి వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి మంచిగా ఒక 2-3 నిమిషాలు ఉంచేసి బంద్ చేయాలి.
ఇలా అన్నమాట. అంతా కలుపుకోవాలి. మూత పెట్టేస్తున్నా, ఫ్లేవర్ పోవద్దని. ఇది ఫ్రెండ్స్ తప్పకుండా తయారు చేసుకోండి. మినప్పప్పు పాయసం అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఓకే, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.